మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు పట్టణంలో నేడు ఎన్టీఆర్ భరోసా నూతన పెన్షన్లు పంపిణీ చేసిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఈ కార్యక్రమంలో హాజరైన ప్రభుత్వ సలహాదారులు గుండా సతీష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో 20వ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఈ పెన్షన్ల పంపిణీలో మంత్రి ఆనంతో పాటు ప్రభుత్వ సలహాదారులు గుండా సతీష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ కూడా పెన్షన్లు అందజేశారు. ఆత్మకూరు పట్టణంలో మొత్తం నూతనంగా 71 స్పోర్ట్స్ పెన్షన్లు మంజూరు కాగా 20వ వార్డులో పరిధిలో మంజూరు చేసిన స్పోర్ట్స్ పెన్షన్లను వీరు లబ్ధిదారులకు అందించారు. మంత్రితో పాటు RTC zonal chairman Suresh Reddy, AP Inland Water Ways Authority board chairman doctor J Sivaprasad, RDO Pavani, స్థానిక వార్డ్ కౌన్సిలర్ సురా భాస్కర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, municipal chairperson Venkataramanamma, municipal commissioner Durgaprasad, TDP రాష్ట్ర మహిళా నేత పులిమి శైలజారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా రాష్ట్రంలో నేడు ఈ నూతన పెన్షన్లను పంపిణీ చేశామని, పేద ప్రజల పక్షాన తమ ప్రభుత్వం ఎప్పుడు ఉంటుందని మంత్రి ఆనం తెలిపారు. ఆత్మకూరు పట్టణ పరిధిలో మొత్తం 71 మౌస్ ఫంక్షన్లు మంజూరయ్యాయి.
సార్.